ఈ ప్రభుత్వ నాయకుణ్ణి అభినవ అంబేద్కర్ అని అనొద్దు, ఆయనతో పోల్చొద్దు. అంబేద్కర్ గారు లెజెండ్, ఆయన స్థాయి వేరు. పార్టీ కార్యాలయం నందు మీడియా సమావేశంలో శ్రీ పాశం సునీల్ కుమార్ గారు, మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గం ఇన్ఛార్జి మీడియాతో మాట్లాడుతూ కల్లబొల్లి మాటలతో అధికారంలోకి వచ్చి అందరినీ మోసం చేశారు. ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేశామని వారిని ఆకాశంలో పెట్టి దళితులను పాతాళానికి తొక్కడం ఈ ప్రభుత్వం నైజమని, ప్రజలారా విగ్రహాన్ని చూసి మోసపోవద్దంటూ ఎస్సీలపై జరిగిన దారుణాలను మర్చిపోవద్దని, దళిత ద్రోహి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్సీపీనే అని, ప్రజలకు మంచి పాలన ఇవ్వాల్సిన ప్రభుత్వం దాడులు చేయిస్తోందని, ఎన్నికల ముందు ప్రలోభాలకు గురి చేసేందుకే అంబేద్కర్ స్మృతివనం ఏర్పాటు చేశారని ఆరోపించారు.
విగ్రహం 20 ఎకరాల్లో మొత్తం వచ్చి 126 ఎకరాలు, దాదాపు 400 కోట్లు పెట్టుబడి పెట్టి అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి అంబేద్కర్ స్మృతివనం అని పేరు పెట్టి చేయాలని చెప్పి ఆయన మొట్టమొదట అక్కడ ప్రారంభించిన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అట్లాగే దాంట్లోనే ఆ 166 ఎకరాల్లోనే దాదాపు 3000 మంది కూర్చున్నటువంటి మినీ ఆడిటోరియం, అలాగే ఒక హాలు కట్టి ఈ అంబేద్కర్ గారిని దేశవ్యాప్తంగా ఈ విధంగా అంబేద్కర్ గారికి ఆంధ్రప్రదేశ్లో దాదాపు 126 ఎకరాలు కేటాయించింది నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేటువంటి పరిస్థితిని తీసుకొచ్చినటువంటి మహానుభావుడు నారా చంద్రబాబు నాయుడు గారు. నువ్వు ఒక విగ్రహం పెట్టేసి అసలు దళిత లీడర్స్ని పిలవకుండా నా ఎస్సీ నా ఎస్టీ అని దాదాపు 27 ఎస్సీ పథకాలని రద్దు చేసినటువంటి ఆయనవి నువ్వు. నీకు ఏ అర్హత ఉందని చెప్పి అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించావని చెప్పి మేము అడుగుతున్నాం. ఈరోజు నీ హయాంలో మొత్తం దళితులు ఎంతమంది చచ్చిపోయారో ఒకసారి ఆలోచించుకోమని తెలియజేస్తున్నా. ఉదాహరణకి డాక్టర్ సుధాకర్, అలాగే మీ ఎమ్మెల్సీ మా దళితులను ఒక అతన్ని చంపేసి డోర్ డెలివరీ చేసిన విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. అట్లాగే మా ఎవరో తాగేసి ఒక దళితుడు మందు బాగా అరిస్తే ఉదయానికి శవమై తెలియని విషయాన్ని కూడా ఒకసారి నేను తెలియజేస్తున్నా. అలాగే డాక్టర్ సుధాకర్ గారిని రెండు చేతులు వెనకాల విరిచి పిచ్చోడిని చేసి చంపేసిన విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. అలాగే ఒక దళిత మహిళని ట్రాక్టర్తో ఢీకొట్టి చంపేసినటువంటి మీ వైఎస్ఆర్సీపీ నాయకుల విషయం కూడా మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు వరకు కూడా వీటిపైన విచారణ లేదు. పోలీస్ స్టేషన్లో నో కేస్, ఎందుకంటే వాళ్ళు వైఎస్ఆర్సీపీ నాయకులు కాబట్టి. ఇంతమంది దళితుల్ని పొట్టన పెట్టుకున్నటువంటి మీరు అంబేద్కర్ విగ్రహానికి ఆవిష్కరించేది అర్హత లేదని చెప్పి మీకు తెలియజేస్తున్నా. మీ భజన పరులు, ఎస్సీ మంత్రులు, ఎస్సీ ఎమ్మెల్యేలు సిగ్గు లేకుండా అభినవ్ అంబేద్కర్ అంట. ఏమయ్యా అంబేద్కర్కి నీకు తేడా ఉందంటే నక్కకి నాగులోకం తేడా. అంబేద్కర్ ఎక్కడ?
నువ్వెక్కడ? సిగ్గు లేకుండా మీరు దళితులుగా, మీరు నిజంగా మీలాంటి దళితులు ఎందుకున్నా బాధగా ఉంది. అంబేద్కర్ గారిని పోల్చమైందా ఒకరితో? అంబేద్కర్ లెజెండ్, అంబేద్కర్కి ఎవరూ సాటి లేరు, అది ఎవరైనా కావచ్చు. ఈ యొక్క దేశంలో అంబేద్కర్ అంబేద్కర్ అంతే. ఆయన పెట్టుకుని అభినవ్ అంబేద్కర్ అంటారు. సిగ్గులేదా? మీకు కనిపెట్టలేదా? 27 దళిత పథకాన్ని రద్దు చేసిన విషయం మీ నాయకుడు మీకు కనిపెట్టలేదని నేను దళిత ఎమ్మెల్యేని, దళిత మంత్రుల్ని అడుగుతున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి నువ్వు అభినవ్ అంబేద్కర్ కాదు నాయన, నువ్వు అభినవ కంసమామ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఈ యొక్క 5 ఏళ్లలో వ్యక్తులే ఈ రాష్ట్రానికి అవసరం అని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే టీడీపీ వస్తే ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఆల్రెడీ బాబు గారు సూపర్ 6 అనౌన్స్ చేశాడు. అట్లాగే 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు నిరుద్యోగులకి ఇచ్చేటువంటి కార్యక్రమం చేపడతామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే 80 రోజుల పాటు రాష్ట్ర భవిష్యత్తు కోసం యువత పనిచేయాలని చెప్పి మేము కోరుతున్నాం. అలాగే ప్రతి ఇంటికి మంచినీటి కూడా ఇచ్చి మినరల్ వాటర్ ఇస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే సంపదను సృష్టించి ఆ సంపదని పేదలకు పంచి వాళ్ళని గొప్పవాళ్ళు చేసే బాధ్యతని మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు మీరు 3 రాజధానుల పేరుతో 3 ముక్కలాట ఆడేటువంటి కార్యక్రమం చేస్తున్నారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే ఈ రాష్ట్రంలో ఇసుక, మట్టి దోపిడీ చేసేటువంటి కార్యక్రమం, అలాగే ఈ రాష్ట్రంలో గ్రానైట్, అలాగే క్వార్జ్, సిలికా మొత్తాన్ని మీరు ఈరోజు కబ్జా చేస్తున్న విషయం, అలాగే తినేస్తున్న విషయాన్ని కూడా ఒకసారి మీకు తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ హయాంలో అరకులో పండుతున్నటువంటి కాఫీ పొడికి అంతర్జాతీయ గుర్తింపు తెచ్చినటువంటి ఆయన ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మరొకసారి మీకు నేను తెలియజేస్తున్నా. అరకు కాఫీ ప్రపంచ స్థాయిలో గుర్తింపు కలిగించింది తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. దావోస్లో కూడా అరకు కాఫీని ప్రమోట్ చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీ అందరూ కూడా ఒకసారి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించి ప్రజలకి సామాజిక న్యాయం చేశామని జగన్ చెప్తున్నాడు. నువ్వు నిజంగా సామాజిక న్యాయం చేస్తుంటే జీవో నెంబర్ 3ని ఎందుకు రద్దు చేశావో అని మేము అడుగుతున్నాం. అట్లాగే జీవో నెంబర్ 3 రేపు తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత మళ్ళీ అవి తీసుకొచ్చి ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అవసరమైతే కోర్టుకి వెళ్ళినా సరే జీవో నెంబర్ 3ని సాధిస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ చెప్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ముఖ్యంగా పోలవరం ముంపునికి గురైనటువంటి 7 మండలాలకు టీడీపీ ప్రత్యేక జిల్లాను ఏర్పాటు చేసే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే టీడీపీ పాలనలో 70% పూర్తి చేస్తే జగన్ రెడ్డి ఆ 20% చేయకుండా ఆ ప్రాజెక్టులందరినీ కూడా సర్వనాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే తల్లికి వందనం ద్వారా టీడీపీ జనసేన ప్రభుత్వం కుటుంబంలో పాఠశాలలో ఎవరు చదువుతుంటే ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అంతమంది బిడ్డలకి సంవత్సరానికి 15,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేపడుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే దీపం పథకం కింద ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే యువతకి 20 లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చేంత వరకు నెల నెల 3,000 రూపాయల యువకుల నిధి కింద ఇస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నా. అలాగే రక్షక నీటి పథకం ద్వారా శుద్ధి చేసి కుళాయిల్లో నీళ్లు ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే పేదల్ని సంపన్నులు చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా ఈరోజు అధికారం వచ్చిన తర్వాత అంగన్వాడీ టీచర్స్ దాదాపు ఈరోజు 40 రోజు అనుకుంటా, 38, 40 రోజు, 41వ రోజు. ఈరోజు కూడా పాపము వాళ్ళు విధులకి పోకుండా వాళ్ళ సమస్య.